మాంచెస్టర్లో ఎవరు ఎక్కువ ఆడింది లేదు ఇండియన్ టీంలో ఎక్సెప్ట్ ఫర్ జడేజా. అది ఎంతవరకు ఫ్యాక్టర్ అవ్వచ్చు?
See, one thing is for sure, come what may, మనం ఏడుగురు యంగ్స్టర్స్ వెళ్ళి ఆస్ట్రేలియాలో ఎప్పుడు వాళ్ళు ఆస్ట్రేలియా చూడటమే ఫస్ట్ టైం. అట్లాంటిది వాళ్ళు వెళ్ళి సిరీస్ గెలుచుకుంటూ వచ్చారు. అట్లాంటిది ఈ జట్టులో ఇంకా కొద్ది గొప్ప అనుభవం ఉంది. బుమ్రా గతంలో ఆడాడు, దాంతోపాటు కేఎల్ రాహుల్ గతంలో ఇక్కడ ఆడాడు, రిషబ్ పంత్ గతంలో ఇక్కడ ఆడాడు. సో అనుభవం అయితే ఉంది డెఫినెట్గా వాళ్ళకి. So important players important situations clinch చేయడం చాలా ఇంపార్టెంట్. అది జరిగింది ఏంటంటే కనుక 3 టెస్ట్ మ్యాచెస్లో most of the time India dominate చేసింది. But when it really mattered, crunch సిచ్యువేషన్స్లో కొన్ని పొరపాట్లు చేసాం. ఏదంటే ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో క్యాచ్లు డ్రాప్లు చేయటం, లాస్ట్ టెస్ట్ మ్యాచ్లో అంటే ఇనిషియల్ వికెట్లు కోల్పోవటం. ఎందుకంటే we are just chasing hardly 190+ runs. అట్లాంటిది మనకు కావాల్సింది ఏంటి, ఆ కొత్త హార్డ్ బాల్ ఏదైతే ఉందో దాన్ని సీ ఆఫ్ చేయాలి. కానీ ఆ నేపథ్యంలో 4 వికెట్లు కోల్పోవటం, నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి 4 వికెట్లు కోల్పోవటం, మరి అలా హీప్స్ అండ్ బౌన్స్లు వికెట్స్ కోల్పోతే ఆబ్వియస్లీ మనం చాలా కష్టమైపోతుంది. ఇది దీని గురించి కొంచెం స్ఫూర్తి తీసుకొని, సో ఎవరు బాధ్యత తీసుకొని చివరిదాకా ఆడాలి, ఆ రెస్పాన్సిబిలిటీ యశస్వి జైస్వాల్ లాంటి వాళ్ళు మరోసారి ఆలోచించాలి. టాలెంట్ అబండెంట్గా ఉంది కౌశిక్, కాకపోతే టాలెంట్ని పర్ఫార్మెన్స్ కింద కన్వర్ట్ చేయడం చాలా చాలా ముఖ్యం. అదే ఈ టెస్ట్ మ్యాచ్లో చేయాలి.